ఓ అడవిలో పెద్ద చెరువు, దాని మధ్యలో చిన్న దీవి ఉండేది. ఆ దీవి నిండా పండ్ల చెట్లే. ఆ చెట్ల పండ్లు చాలా రుచిగా ఉంటాయి అని పక్షులు చెప్పుకునేవి. ఓసారి ఆ మాటలు విన్న కోతి ఎలాగైనా వాటిని రుచి చూడాలి అనుకుంది. కోతికి ఈత వచ్చినా ఆ చెరువు నిండా మొసళ్ళు ఉండడంతో భయపడింది. దాంతో కోతి తనకి కొన్ని పండ్లు తెచ్చి ఇవ్వమని పక్షులను అడిగింది. కానీ ఆ పక్షులు ఒప్పుకోలేదు. కోతి మాత్రం ఆ పండ్లను ఎలా అయినా రుచి చూడాలి అనుకుంది. కాస్త ఆలోచించిన తర్వాత దానికి ఒక ఉపాయం తట్టింది. మర్నాడు ఉదయమే చెరువు దగ్గరకు వెళ్ళి మొసళ్ళన్నింటినీ పిలిచింది కోతి. నా ప్రియమైన మొసళ్ళారా, నేను మృగరాజు కొలువులో ఉంటాను. సింహం పుట్టినరోజు సందర్భంగా అడవిలోని జంతువులన్నింటికీ విందు ఏర్పాటు చేశారు. మీ మొసళ్ళ సంఖ్య తెలుసుకుందామని ఇలా వచ్చాను. మీరంతా ఇక్కడ నుండి ఆ దీవి వరకు వరుసలో నిల్చుంటే నేను లెక్కిస్తాను అని చెప్పింది. ఎంతైనా మృగరాజు విందు భోజనం అంటున్నాడు కాబట్టి మొసళ్ళన్నీ కోతి చెప్పినట్టే విన్నాయి. ఇప్పుడిక కోతి ఆనందంగా ఒక్కో మొసలిపై నుండి నడుస్తూ దీవి దగ్గరకు వెళ్ళింది. నచ్చిన పండ్లన్నింటినీ తిని కాసేపు కునుకు కూడా తీసింది. కాసేపటి తర్వాత తిరిగి బయలుదేరింది. ఎప్పుడో దీవిలోకి వెళ్ళిన దానివి ఇప్పటి వరకు ఏం చేస్తున్నావ్ అని ఒక మొసలి గట్టిగా ప్రశ్నించింది. నేను మిమ్మల్ని సరిగ్గా లెక్కించలేకపోతున్నాను. నేను మీ సంఖ్య కన్నా కాసిన్ని ఎక్కువ పండ్లను తీసి చెరువులో వేస్తాను. మీరు నాతో పాటు వాటిని ఒడ్డున చేర్చండి. నేను వాటిని మృగరాజుకు చూపిస్తాను. అప్పుడిక ఏ సమస్య ఉండదు, సరేనా అంది కోతి. దాని మాటలు నమ్మిన మొసళ్ళు అలానే చేశాయి. దీవిలో చెట్ల మీద కనీసం ఒక్క కాయ కూడా లేకుండా అన్నీ కోసేసింది. తాను కోసుకొచ్చిన పండ్లన్నింటినీ తన స్నేహితులకు పంచిపెట్టింది. ఈ విషయం తెలుసుకున్న పక్షులు ఆ కోతి అడిగినప్పుడే దానికి కొన్ని పండ్లు తెచ్చి ఇస్తే సరిపోయేది. ఇకపైన అలాగే చేద్దాం అని కోతితో ఒప్పందానికి వచ్చాయి. ఆ రోజు నుండి కోతి పక్షులన్నీ దానికి పండ్లను తెచ్చిపెడుతుంటే తింటూ హాయిగా జీవించేది. Thank you for watching this video. If you like this story, please do like, share and subscribe to my YouTube channel Giggle Toon Stories, and also please click the notification bell icon for more videos.